నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకుందాం. అదే వాణి యొక్క నాలుగు సూక్ష్మ రూపాలు: పరా, పశ్యంతి, మధ్యమ, ఇంకా వైఖరి.
అవునండి.
ప్రాచీన భారతీయ గ్రంథాలు మాట అంటే కేవలం మనం మాట్లాడే శబ్దం కాదని, దానికి చాలా లోతైన అంతర్గత స్థాయిలు ఉన్నాయని చెప్తున్నాయి.
నిజమే.
వీటిని కొంచెం లోతుగా అర్థం చేసుకోవడమే మన ఈనాటి ప్రయత్నం.
తప్పకుండా. ఈ మూల గ్రంథాలన్నీ కూడా వాక్కు ఎలా పుడుతుంది అంటే ఆ అత్యంత సూక్ష్మమైన అవ్యక్తమైన స్థాయి నుంచి మనం వినగలిగే స్థాయి దాకా ఎలా వస్తుందో వివరిస్తాయి.
ఓ!
అంటే ఇది భాషకి, మన ఆలోచనలకి, చైతన్యానికి మధ్య ఉన్న ఒక గాఢమైన సంబంధాన్ని చూపిస్తుందన్నమాట.
అబ్బా, భలే ఉంది.
ఈ ప్రయాణాన్ని అర్థం చేసుకుంటే మాటకున్న శక్తిని మనం ఇంకా బాగా గ్రహించవచ్చు.
సరే, మరి మొదలు పెడదామా? మొదటిది పరావాణి. ఇదే అన్నిటికంటే సూక్ష్మమైనది అంటున్నారు కదా, అంటే వాక్కు యొక్క మూల రూపం?
అవునవును, అదే మూలం. ఇది శబ్దానికి ఆరంభబిందువు అని చెప్పొచ్చు. ఇంకా వ్యక్తమవ్వని స్థితి అన్నమాట. గ్రంథాల్లో దీన్ని అత్యంత సూక్ష్మమైనది అంటే సూక్ష్మతమ అని, అంతటా వ్యాపించి ఉండేది అంటే సర్వతో వ్యాప్త అని, ఇంకా అత్యున్నత అవస్థ అని అంటారు.
అంటే ఇది మన చెవులకి వినపడదు, విశ్వమంతా ఉంటుందా?
అంతే, బాహ్య ఇంద్రియాలతో దీన్ని తెలుసుకోలేము. కేవలం చాలా ఉన్నతమైన యోగ స్థితిలో ఉన్నవాళ్లు మాత్రమే దీన్ని అనుభూతి చెందగలరు అంటారు.
హో,
ఆత్మతత్వం వాక్కును గ్రహించే మొట్టమొదటి స్థానం ఇదే అని కూడా కొన్ని వ్యాఖ్యానాలున్నాయి.
భలే ఆసక్తికరంగా ఉంది. సరే, మరి దీని తరువాత వచ్చేది పశ్యంతి వాణి. ఇది పరాకంటే కొంచెం స్థూలమా?
అవును, కొంచెం. పశ్యంతి అంటే చూసేది అని అర్థం.
చూసేది.
అంటే
అంటే ఇక్కడ వాక్కు ఒక ఆలోచనలాగా, ఒక మానసిక చిత్రంగా రూపుదిద్దుకోవటం మొదలవుతుంది. అక్షరాలకి ఒక బీజరూపం ఏర్పడుతుంది.
ఓహో.
కాని అవి ఇంకా శబ్దంగా మారవు, అంటే స్పష్టంగా బయటకు రావు అనమాట.
కాశ్మీర శైవ తత్వవేత్త క్షేమరాజుగారు చెప్పినట్టు ఈ స్థాయిలో చైతన్యం అంటే చిజ్జ్యోతి ప్రధానంగా ఉంటుంది. ప్రాణం అంటే దాన్ని బయటకు తెచ్చే శక్తి, అదింకా గౌణంగానే ఉంటుంది.
అంటే ఆలోచన స్పష్టంగా ఉంటుంది, కాని దాన్ని పలకడమింకా మొదలవదనమాట.
అంతే. ఒక శ్లోకం ఉంది, వైఖరి శబ్ద అని మొదలవుతుంది. దాని ప్రకారం పశ్యంతి నేరుగా వినేవాళ్ల బుద్ధిలో అర్థాన్ని ప్రకాశింపజేయగలదట.
అంటే శబ్దం లేకపోయినా అర్థం తెలుస్తుందా? ఇది టెలిపతిలాగా ఉందేమో.
ఏమో, దాదాపుగా అలా అనుకోవచ్చు. శబ్దం లేకుండానే భావం స్ఫురిస్తుంది.
అంటే మనకి ఏదైనా ఆలోచన మెరుపులా మెదళ్ళో వచ్చినప్పుడు అది పశ్యంతి స్థాయికి దగ్గరగా ఉంటుందంటారా?
మంచి పోలిక చెప్పారు. అవును, అలా అనుకోవచ్చు.
మరి దీని తర్వాతొచ్చే మధ్యమవాణి, ఇది ఎలా భిన్నంగా ఉంటుంది?
మధ్యమవాణి వచ్చేసి పశ్యంతి కంటే ఇంకొంచెం స్థూలం, కాని మనం మాట్లాడే వైఖరి కంటే సూక్ష్మం.
ఓ, మధ్యస్థంగా అన్నమాట.
అవును. క్షేమరాజుగారు చెప్పిన దానికి వ్యతిరేకంగా ఇక్కడ ప్రాణం అంటే పలికే శక్తి ప్రధానంగా ఉంటుంది. చైతన్యం అంటే ఆలోచన స్పష్టత కొంచెం గౌణంగా ఉంటుంది.
అంటే
ఇది మన ఆలోచనకు బయటకు పలికే మాటకు మధ్యలో ఉండే దశ అన్నమాట. మనం ఏదైనా చెప్పాలి అనుకున్నప్పుడు మనసులో పదాలు, వాక్యాలు అరేంజ్ చేసుకుంటాం గదా.
అవునవును.
ఆ అంతర్గత సంభాషణ, ఆ మెంటల్ టాక్, అదే మధ్యమవాణి.
ఓహో, అంటే మనం మనసులో అనుకునే మాటలే మధ్యమవాణి.
దాదాపుగా అంతే. సాయణాచార్యులు చెప్పిన ప్రకారం ఇది బుద్ధితో, మనస్సుతో సంబంధం కలిగి ఉంటుంది. ఇక్కడ అక్షరాలు పశ్యంతి కంటే స్పష్టంగానే ఉంటాయి, కానీ ఇంకా నోటి నుంచి బయటకు రావు.
అర్థమైంది. ఇక చివరిగా వైఖరీవాణి. ఇదే మనం రోజూ మాట్లాడేది, వినేది అనుకుంటా.
ఖచ్చితంగా, మీరు చెప్పింది కరెక్ట్. ఇదే మనం మాట్లాడే, వినే స్థూలమైన వాక్కు.
వైఖరి.
విశేషేణ ఖం రాతి అంటారు. అంటే ఆకాశంలో, అంటే బయటి ప్రపంచంలో స్పష్టంగా వ్యక్తమయ్యేది అని అర్థం. ఇది ఎలా పుడుతుందంటే, స్థూల ప్రాణశక్తి అంటే మన శ్వాస సహాయంతో నోటిలో ఉండే కంఠం, తాలువు, పెదవులు, నాలుక ఇలాంటి భాగాల ప్రయత్నం వల్ల ఈ శబ్దం వస్తుంది.
ఓ, అంటే ఫిజికల్ ప్రాసెస్ అన్నమాట.
అవును, పూర్తిగా భౌతికమైన ప్రక్రియ. సాయణాచార్యుడు, పాణిని, దయానంద సరస్వతి వీళ్లంతా కూడా ఇదే విషయం చెప్పారు. శబ్దం మూలాధార చక్రం నుంచి పైకి వస్తూ నాభి, హృదయం, కంఠం దగ్గర రూపాంతరం చెంది చివరికి నోటి ద్వారా వైఖరిగా బయటపడుతుంది.
అద్భుతం.
ఇంకో విషయం ఏంటంటే, ఈ ప్రక్రియ మాట్లాడేవాళ్లలో ఇలా జరిగితే వినేవాళ్లలో రివర్స్లో జరుగుతుంది.
అలాగా?
అవును, వాళ్ళు వైఖరిని విని దాన్ని మధ్యమా, పశ్యంతి స్థాయిలలో అర్థం చేసుకుంటారు.
వావ్, ఎంత లోతైన విశ్లేషణ! అంటే మనం మామూలుగా వాడేసే ప్రతి మాట వెనుక ఇంత పెద్ద, ఇంత సూక్ష్మమైన ప్రక్రియ ఉందన్నమాట.
నిజమే.
ఆ అవ్యక్తమైన పరా నుంచి మొదలై ఆలోచనగా పశ్యంతి, తర్వాత మనసులో మాటగా మధ్యమ, చివరికి శబ్దరూపంలో వైఖరిగా బయటకొస్తుంది.
అంతే.
ఈ అవగాహన మన భాషను, మన ఆలోచనలను చూసే దృష్టినే మార్చేస్తుంది కదా?
ఖచ్చితంగా. వాక్కు అంటే కేవలం కొన్ని అక్షరాలు, శబ్దాలు కాదు. అది మన చైతన్యం, ప్రాణం, మనస్సు, శరీరం వీటన్నిటి కలయికతో ఏర్పడే ఒక బహుస్థాయి అద్భుత ప్రక్రియ అని తెలుస్తోంది.
అవును.
భాష యొక్క ఆధ్యాత్మిక, మానసిక, భౌతిక మూలాలను ఇది కలుపుతోంది. మాటకి ఎంత శక్తి ఉందో ఇది చెప్తోంది.
నిజమే.
ముగించే ముందు ఒక ఆలోచనొచ్చింది.
చెప్పండి.
ప్రాచీన ఋషులు వేదమంత్రాలను ఈ పరా లేదా పశ్యంతి రూపంలోనే, అంటే అత్యంత సూక్ష్మస్థాయిలో శబ్దం లేకుండానే నేరుగా చూశారని లేదా గ్రహించారని కొన్ని గ్రంథాలు చెప్తున్నాయి కదా?
అవును, మంత్రద్రష్టలు అంటారు వాళ్లను.
ఆహా, అవును. ఇది ఎలా సాధ్యం? అంటే స్వప్నంలో శబ్దాలు విన్నట్టుగా అంటున్నారు. మరి ఇది మన అంతర్దృష్టి గురించి, సృజనాత్మక ప్రేరణ గురించి, లేదా మన ఇంద్రియాలకు అందని జ్ఞానం ఎలా వస్తుందనే దాని గురించి మనకు ఏం తెలియజేస్తుంది?
మంచి ప్రశ్న.
బహుశా మన ఆలోచనలు, మాటల మూలాలు మనం అనుకుంటున్న దానికంటే చాలా చాలా లోతైనవేమో.
ఆలోచించాల్సిన విషయమే.
ఈ ప్రశ్నతో శ్రోతలను ఆలోచనలో వదిలేద్దాం.
తప్పకుండా.